మంగళంబుగై కొనవయ్యా ఓ సత్యదేవా, ఓ సత్యనారాయణ పాప విమోచన కలియుగ దేవా, మంగళంబుగై కొనవయ్యా ఓ సత్యదేవా. ధనవీన విప్రుల చూసి ధనమిచ్చినావు, ధనవీన విప్రుల చూసి ధనమిచ్చినావు, కష్ట విప్రాయుల కాపాడినావు. మంగళంబుగై కొనవయ్యా ఓ సత్యదేవా, ఓ సత్యనారాయణ పాప విమోచన కలియుగ దేవా, మంగళంబుగై కొనవయ్యా ఓ సత్యదేవా. భూపాల గోపాలులను రక్షించినావయ్యా, భూపాల గోపాలులను రక్షించినావయ్యా, నిన్ను మరచినందులకే గర్వముననచి, నిన్ను మరచినందులకే గర్వముననచి, మంగళంబుగై కొనవయ్యా ఓ సత్యదేవా, ఓ సత్యనారాయణ పాప విమోచన కలియుగ దేవా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, కిలకిల కిలమని నవ్వింది, పిలిచిన వెంటనే పలికింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, సిరులనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. వజ్ర కిరీటము చూడండి, నాగాభరణము గనరండి, ముత్యాల హారము చూడండి, వాసవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. ముత్యాల హారము చూడండి, వాసవి రూపం కనరండి, అందరు చేరి రారండి, దేవి మహిమను పొగడండి, వాసవి రూపము చూడండి, వాసవి ధ్యానము చేయండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. అర్చన చేతామా, మనసు అర్పణ చేతామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం మీ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమనరించి మంగళమనియా సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. భాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల విందుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల విందుగా కాటుక వెలుగా, గలగల గలమని సంవడి చేయగ పీతాంబరముల శోభలు నిండ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు వాదమ్ముల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు వాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నిండ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనివై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీయనివై, జనకరాజుని ముద్దుల కొమరి రవికుల సోముని రమణీయని, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములిచ్చే దీవెనలి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠల పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజనందగా సాయంకాలము శుభగడియల సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి నిత్య కళ్యాణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. లీలాపాణి విమల స్వరూపిణి వేదరూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యకుమారిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. మంజుల భాషిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలక్షి పాలయ మాం. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం. మధుర భాషిని మునిమయదారిణి మంగళదాయిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. శ్రీచక్రవాసిని పాలయ మాం.